ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, జంగారెడ్డిగూడెం. ప్రొపరేటర్ గుబ్బల్ రాంబాబు.
CK29NEWS. Jangareddygudem పట్టణంలో విలువలతో కూడిన విద్యను విద్యార్థులకు అందించాలని ఈ నెల 17వ తారీఖున నూతనంగా ప్రారంభం కానున్న తపస్ పబ్లిక్ స్కూల్ను చింతలపూడి ఎమ్మెల్యే సొంగా రోషన్ కుమార్ ప్రారంభిస్తారని తపస్ పబ్లిక్ స్కూల్ చైర్మన్ దాకారపు కృష్ణ తెలిపారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు.
అందరికీ నమస్కారం. మన జంగారెడ్డిగూడెం ప్రాంతంలో విలువలతో కూడినటువంటి విద్యను అందించాలని చెప్పేసి, స్టూడెంట్లో ఓవరాల్ డెవలప్మెంట్ తీసుకొచ్చి, విలేజ్ నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్ని గ్లోబల్ లీడర్స్గా తీర్చిదిద్దాలనే ఒక సదుద్దేశంతో స్థాపించినటువంటి తపస్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్ రేపు 17th సోమవారం ఉదయం 9 గంటలకి మన చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే శ్రీ సొంగ రోషన్ కుమార్ గారి ప్రారంభించడం జరుగుతుంది. ఈ యొక్క కార్యక్రమానికి జంగారెడ్డిగూడెంలో ఉన్నటువంటి ప్రముఖ రాజకీయ నాయకులు, అలాగే వ్యాపారవేత్తలు, డాక్టర్స్, ప్రొఫెషనల్స్, పేరెంట్స్, ముఖ్యంగా మీడియా మిత్రులు, ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున మేము రేపు జరగబోయే 17వ తారీఖు ప్రారంభోత్సవ కార్యక్రమానికి మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాము. మీ అందరూ కూడా విచ్చేసి తపస్సు యొక్క విద్యా సంస్థల్ని ఆశీర్వదించాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.